ప్రమోదం దివి నుండి దిగి రాగ ఇలకే ప్రమోదం.
కేవలం శైవ క్షేత్రాలలో జరిగే జ్వాలాతోరణ మహోత్సవాన్ని ఈ ఇల కైలాసంలో కార్తీక పున్నమి వెలుగుల్లో మనం దర్శించుకోబోతున్నాం. జ్వాలాతోరణం గుండా అరుణాచలేశ్వరుడు అపిట కుచాంబికాదేవి పలకీ సేవ ద్వారా ముందుకు సాగుతారు. ఆ దృశ్యాన్ని దర్శించుకుంటూ స్వామివారి నామస్మరణతో భక్తులందరూ నిశ్చింతగా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హరం రం రం హరం భుజగేంద్రహారం కరళధరం రం హరం రం రం హరం భజయోగధీరం పరమపరం కైలాసమే కదిలి వచ్చేటి వైభవం. భవం. deepotsavam దివ్య deepotsavam నవ్య deepotsavam భవ్య deepotsavam deepotsavam భక్తి deepotsavam యుక్తి deepotsavam శక్తి deepotsavam జనులంతా జరిపేటి జన్మోత్సవం koti deepotsavam koti deepotsavam koti deepotsavam koti deepotsavam. ఓ శంకరం శంభో శంకరం ఓ శంకరం శంభో శంకరం. వం శివం వం వం శివం నిజ నీలగ్రీవం నిఖిల జవం వం శివం వం వం శివం జయ ఆదిదేవం భయధరవం కాలాన్ని శాసించి సాగేటి ప్రాభవం. భవం. deepotsavam ధ్యాన deepotsavam జ్ఞాన deepotsavam ప్రాణ deepotsavam deepotsavam చిత్త deepotsavam బుద్ధి deepotsavam.
జ్వాలా మహోత్సవతో జ్వాలాతోరణ మహోత్సవ వేళ అందరూ శివనామ స్మరణ చేస్తూ ఉండాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Deepotsavam, koti deepotsavam.